Welcome to Aarush eduzone. మరి ఏపీ హైకోర్టు హాల్ tickets కూడా వచ్చేసాయి జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి. సో మరి ఈ వీడియోలో అంటే చాలా వరకు అందరూ మంచిగా ప్రిపరేషన్ చేశారు. కాకపోతే ఏదైతే ఎగ్జామ్కి మనం వెళ్ళాక తెలియనటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేసే ట్రిక్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా ఆన్సర్ చేస్తే మనం ఎక్కువ మార్క్స్ అనేటువంటిది సాధించవచ్చు అంటే ఏదో ఒకటి పెడితే వచ్చేటువంటి మార్క్స్ కంటే కూడా మనం ఒక కొన్ని ట్రిక్స్ ఫాలో అయితే కనుక మనకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలాంటి ట్రిక్స్ ఫాలో అయితే మ్యాక్సిమం మార్క్స్ అనేటువంటి మనం సాధించేటువంటి అవకాశం ఉంటుంది అని మనం ఈ వీడియో అయితే డిస్కస్ చేస్తున్నాము. కాబట్టి high court, district court aspirants ఎవరో కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అని చెప్పి ఈ ట్రిక్సే ఫాలో అయిపోయి చేసేస్తే జాబ్ వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. మీరు ఒక నైంటీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ ప్రిపేర్ అయిన తర్వాత మీకు మొత్తం నా వచ్చిన తర్వాత ఒక స్కోర్ చేసుకున్న తర్వాత ఈ ట్రిక్స్ ఫాలో అయితే వచ్చేటువంటి ఒక అదనపు ఐదు మార్కులు పది మార్కులు మీకు జాబ్ తీసుకురావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ ట్రిక్స్ ఫాలో అయితే మీకు వచ్చే ఐదో పదో ఎక్స్ట్రా మార్కులు ఉంటాయో అవి మీకు చదవకుండా వెళ్తే జాబ్ ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏ ట్రిక్స్ ఫాలో అయినా ఏదైనప్పటికీ కూడా ఫైనల్గా మీరు ప్రిపేర్ అవ్వడం, హార్డ్ వర్క్ చేయడం అనేటువంటిది కంపల్సరీ. ఆ హార్డ్ వర్క్ ప్రిపరేషన్ అనేటువంటిది పర్ఫెక్ట్గా చేశాక ఇలాంటి ట్రిక్స్ కనుక మీరు ఫాలో అయితే మీరు ఈ ట్రిక్స్ ఫాలో అవ్వకుండా రాసినప్పుడు వచ్చే మార్కుల కంటే ఒక ఐదు లేదా పది మార్కులు ఎక్కువ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ట్రిక్స్ అనేటువంటిది ఫాలో అవ్వండి, ఎందుకనంటే నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి లేవు కాబట్టి. సో మరి వీడియోలోకి వెళ్ళేటప్పుడు వెళ్ళే ముందు Aarush eduzone ten మాక్ టెస్ట్లు ఏపీ హైకోర్టు ఆస్పిరెంట్స్ కోసం తీసుకురావడం జరిగింది, కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ లింక్ ఈ మాక్ టెస్ట్లు అయితే రాయండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఇందులో ఒక మొదటి మాక్ టెస్ట్ అనేటువంటిది ఉచితంగా ఉంటుంది. అట్లీస్ట్ ఆ టెస్ట్ అయినా మీరు రాసుకోండి. తర్వాత మిగిలిన తొమ్మిది మాక్ టెస్టులు కావాలనుకున్నప్పుడు ఈ కోర్సు కేవలం నైంటీ నైన్. చివరిలో ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు రాసేది ఆన్లైన్ ఎగ్జామ్, ఇక్కడ ఆన్లైన్లో మనం టెస్ట్ రాస్తాం కాబట్టి అక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రాక్టీస్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్. చివరి నిమిషంలో ప్రాక్టీస్ అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా మీకు బెనిఫిట్ అవుతుంది. మీకు తెలుసు మన సబ్జెక్ట్ ఎలా ఉంటుందో, యాజ్ పర్ సిలబస్ ప్రకారం మనం అద్భుతంగా ఈ మోడల్ పేపర్స్ అనేటువంటివి రూపొందించడం జరిగింది. అదేవిధంగా రాబోయేటువంటి అన్ని జాబ్స్కి ఉపయోగపడే విధంగా లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు చూసుకున్నప్పుడు మనకి మొత్తం మనకి ఎయిటీ మార్క్స్కి పేపర్ అయితే ఉంటుంది. మరి ఎయిటీ మార్క్స్ పేపర్కి మనం మ్యాక్సిమం స్కోర్ అనేటువంటిది ఎలా చేయొచ్చు అని చూసుకున్నట్లయితే ఎనభై మార్కులకు ఉన్నటువంటి పేపర్లో సో ఇక్కడ మనకి ప్రాబబిలిటీ అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఎనభై మార్కులు ఉన్నటువంటి పేపర్లో మీరు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఏబిసిడి అనే ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ ఆప్షన్స్లో ఈ ఫోర్ ఆప్షన్స్ అంటే మనకి ఎనభై మార్కులకి ఫోర్ ఆప్షన్స్ కదా, ఎనభై మార్క్స్కి ఎనభై క్వశ్చన్స్కి వస్తున్నాయి కదా. ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏ అయ్యేటువంటి అవకాశం ఎన్ని క్వశ్చన్స్కి ఉంటుంది, ఏ ఆన్సర్ అయ్యేటువంటి మొత్తం అవకాశం ఎన్ని ఉంటుంది అంటే ట్వంటీ ఉంటుంది, బి ట్వంటీ ఉంటుంది, సి ట్వంటీ ఉంటుంది, డి ట్వంటీ ఉంటుంది. అంటే ప్రతి ఆప్షన్ కూడా ఆన్సర్ అయ్యేటువంటి అవకాశం మీకు ఎంత పర్సంటేజ్ ఉంటుందంటే ప్రాబబిలిటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతిదీ కూడా మీకు ఆన్సర్ అయ్యేటువంటి అవకాశం ఉంది యాజ్ పర్ ప్రాబబిలిటీ. కాకపోతే ఎక్కువ కూడా అవ్వచ్చు, తక్కువ కూడా అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, కొన్నిసార్లు తక్కువ కూడా అవ్వచ్చు. అంటే యావరేజ్గా ఏ ఆన్సర్లు వచ్చేటువంటివి మీ మీ క్వశ్చన్ పేపర్లో ట్వంటీ, బి వచ్చేవి ట్వంటీ, సి వచ్చేవి ట్వంటీ, డి వచ్చేవి ట్వంటీ ఉండే ఛాన్స్ మనకి యాజ్ పర్ ప్రాబబిలిటీ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏలు థర్టీ రావచ్చు, బీలు టెన్ రావచ్చు, సీలు ఫిఫ్టీన్ రావచ్చు, అట్లా కూడా మారే ఛాన్స్ ఉంది. ఆన్సర్స్ గురించి చెప్తున్నాను నేను, క్వశ్చన్స్ కూడా. ఓకే, సో ఈ విధంగా మనకి బట్ యావరేజ్గా ప్రాబబిలిటీ ప్రకారం చూసుకుంటే ప్రతి ఆప్షన్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబబిలిటీని మనం యూటిలైజ్ చేసుకుని మంచి మార్క్స్ ఏ విధంగా సాధించాలి అనేటువంటిది ముందు చూసుకుంటే, ముందు మీరు ఏం చేయాలి అని అంటే మీ హార్డ్ వర్కే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు హార్డ్ వర్క్ చేసింది, మీరు ప్రిపేర్ అయ్యిందే ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే మీకు ఏ అంశాలు ఈజీగా ఉంటుందో, మీకు ఇంగ్లీష్ ఈజీనా జీకే ఈజీనా తీసుకోవాలి. తీసుకొని అవి ముందు క్వశ్చన్స్ అనేటువంటివి ఆన్సర్స్ చేసేయాలి. చేసేసిన తర్వాత తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి ట్రిక్ ఏంటంటే ఏవైతే ఆప్షన్స్ అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇలాగే జరుగుతుంది, ఒక టెన్ టెన్ పర్సెంట్ ఇది జరగకపోవచ్చు. ఇక్కడ నేనేం చెప్తున్నా, ఈ ట్రిక్స్ ఫాలో అయితే మీకు ఖచ్చితంగా టెన్ పర్సెంట్ బెనిఫిట్ జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కాదు, టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది. అలాగని వీటిని ఫాలో అయితే జాబ్ రాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మీకు మనకి నెగిటివ్ మార్క్ అనేది లేదు. యాక్చువల్గా match the following type of questions ఉంటే కొన్ని ట్రిక్స్ ఉంటాయి మనం ఈజీగా గెస్ చేయడానికి. ఇక్కడ మ్యాచ్ the following questions కూడా వచ్చే ఛాన్స్ ఉండదు, అన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి మనకి ఈజీ ఎగ్జామ్ కాబట్టి. కాబట్టి అసలు ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఆప్షన్స్ ఉన్నాయి, వీటిలో గెస్ చేసేటువంటి ఛాన్స్ ఎలా ఉంటుంది అని అంటే ఒక మ్యాక్సిమం మనకి ఏ ఆప్షన్ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఆన్సర్ తెలియనప్పుడు మాత్రమే చెప్తున్నాను సుమా, మీకు తెలిసినప్పుడు ఇది ఫాలో అవ్వద్దు. ఈ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, అందులో ఒక ఆప్షన్ లాంగ్ లెంతీగా ఉందనుకోండి, ఆప్షను లెంతీగా ఉందనుకోండి, అది హండ్రెడ్ అది కరెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మీకు ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు వచ్చినవన్నీ ఆన్సర్ చేసేసుకున్నాక వచ్చినవన్నీ ఆన్సర్ చేసేసుకోవాలి. వచ్చినవన్నీ ఆన్సర్ చేసుకుని అప్పుడు రాని వాటి మీద పడినప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఎలిమినేషన్ టెక్నిక్ అంటాం. ఎలిమినేషన్ టెక్నిక్ అంటే ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ ఫోర్ ఆప్షన్స్లో మీకు ఏ ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఆన్సర్ కరెక్ట్ కాదు, ఏ కరెక్ట్ కాదు, బట్ బీసీడీ కరెక్ట్ అని మీకు తెలుసు. ఇప్పుడు ఈ బీసీడీలు కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం మీకు ఎంత ఉంటుంది, థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా మీకు ఏ బి కరెక్ట్ కాదు కానీ సిడీలో ఆన్సర్ ఉంది అని మీకు డ్యామ్ షూర్గా తెలుసు.
అప్పుడు మీకు ఆప్షన్స్ కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఎంత ఉంటుంది? ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఎనభై ప్రశ్నలు ఉన్నాయి, ఎనభై ప్రశ్నల్లో ఒక నలభై ఐదో యాభైయో మీకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తెలిసినవే ఉంటాయి. అవి ముందు పెట్టేసుకోండి. ఫస్ట్ చేయాల్సిన పని అది. ఓకే, అది పెట్టుకోండి. సెకండ్ ఏం చేయాలి అంటే ఎలిమినేషన్ టెక్నిక్ ఫాలో అవ్వాలి. ఎలిమినేషన్ టెక్నిక్ ఫాలో అవుతూ ఏవైతే రెండు ఆన్సర్స్ ఇట్లా అసలు ఆన్సరే అయ్యే ఛాన్సే లేదని రెండు తీసేస్తారు కదా, మిగిలిన రెండు ఉంటాయి కదా, ఆ రెండిటు రెండు కరెక్ట్, రెండిట్లో ఏదో ఒకటి కరెక్ట్ అనుకున్న వాటిని క్వశ్చన్స్ని మనం నోట్ చేసి పెట్టుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇది సెకండ్ కేటగిరీ. మూడోది తర్వాత ఏం చేయాలి అంటే ఏవైతే లెంత్ ఆన్సర్స్ ఉన్నాయో ఆ లెంత్ ఆన్సర్స్ ఉన్న క్వశ్చన్స్ను కూడా పక్కన మనం బ్రెయిన్లో ఫీడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనభై క్వశ్చన్స్లో ఎనభై క్వశ్చన్స్లో ఒక నలభై ఐదు క్వశ్చన్స్ మీరు కరెక్ట్ ఆన్సర్ చేసేసారు. ఓకేనా? ఈ నల ఎనభై క్వశ్చన్స్లో నలభై ఐదు క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ చేసి ఇంకా ముప్పై ఐదు విషయంలో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారండి. కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మీరు ఎగ్జామ్కి వెళ్ళగానే మీకు ఇచ్చేటువంటి ప్రాక్టీస్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్లో మీరు ఏం చేయాలి అంటే ఇమీడియట్గా ఈ పని చేయండి. ఏ బి సి డి ఇలా నాలుగు రాసుకుని వెళ్ళండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు నలభై ఐదు క్వశ్చన్స్ ఒక యాభై క్వశ్చన్లు కరెక్ట్ చేశారండి. మీరు యాభై క్వశ్చన్లు కరెక్ట్ చేసేసారు. యాభై మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆన్సర్ మీకు తెలుసు. ఇప్పుడు మనకు తెలియనివి ఏంటి? ముప్పై. ఈ ముప్పైకిలో ముప్పై మూలో ముప్పై మార్క్స్ మనకి ఎలాగో రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. కానీ ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం ఎలాగ అనేది మన యొక్క టెక్నిక్ అనమాట. ఇప్పుడు ఈ యాభై క్వశ్చన్స్లో చేసినప్పుడు యాభై క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ చేశారు కదా, అందులో మీరు ఏం చేయాలంటే ఏలు ఎన్ని ఉన్నాయి యాభైలో మీరు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలుసు ఇది యాభై కరెక్ట్ ఆన్సర్ చేశారు మీరు. ఆ యాభైలో ఏ ఆప్షన్స్ వచ్చేవి ఎన్ని ఉన్నాయి అని చూసుకోవాలి. ఏ ఆప్షన్ వచ్చేటువంటివి ఫర్ ఎగ్జాంపుల్ మీకు యాభై క్వశ్చన్స్లో ఒక పదమూడు క్వశ్చన్స్ ఉన్నాయండి. బి ఆప్షన్స్ కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయి అని పక్కన మీరు రాసి పెట్టుకోండి, అంతా నోట్ చేసి పెట్టుకొని పక్కన రాసి పెట్టుకోండి. బి ఆప్షన్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఉన్నాయి? ఒక పన్నెండు క్వశ్చన్స్ ఉన్నాయండి. సి ఆప్షన్ వచ్చేటువంటి క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయి? సి ఆప్షన్స్ వచ్చినటువంటి క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయంటే ఒక పద్దెనిమిది క్వశ్చన్లు ఉన్నాయండి. డి ఆప్షన్ వచ్చేటువంటి క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయంటే ఒక ఏడు క్వశ్చన్లు ఉన్నాయండి. అంటే మీరు కరెక్ట్ చేసినటువంటి ఆన్సర్లో దేనికి ఏ ఆప్షన్స్ ఎన్ని కరెక్ట్ అయ్యాయి అని మీరు సపరేట్గా సాగ్రిగేట్ చేసి రాసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఎనభై మార్కులు వచ్చినప్పుడు ఎనభై క్వశ్చన్స్ ఉన్నప్పుడు ఏ బి సి డి ఈ నాలుగు కూడా ఈ నాలుగు కూడా ఆన్సర్స్ అవ్వడానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అంటే ఏలు ట్వంటీ ఉండాలి, బీలు ట్వంటీ ఉంటే సీలు ట్వంటీలు ఉంటే డి ట్వంటీ ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మీరు ఆన్సర్ చేసేసినప్పుడు ఇక్కడ ఏదో ఒకటి, ఇక ముప్పై క్వశ్చన్స్ చాలామంది ఏం చేస్తారంటే లాటరీ వేస్తారు, ఒకటి ఏ ఒకటి బి ఒకటి సి ఇలా చుక్కలు ముగ్గు దిద్దినట్టు దిద్దుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి క్లిక్లు కొట్టేసి వెళ్ళిపోతారు. అలా పెడితే మీకు ఒకటి కూడా ఛాన్స్ కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
లేదా ఒకటో రెండో మీకు లక్ తగిలితే లాటరీలో తగలొచ్చు. కానీ ఎక్కువ మార్కులు తెచ్చుకునేది ఎలా అంటే, ఇప్పుడు ఏలో థర్టీను, బిలో ట్వెల్వ్, సిలో ఎయిటీను, డిలో సెవెన్ అని ఉన్నాయి. యాజ్ పర్ ప్రాబబిలిటీ ప్రతి ఆప్షన్కి ట్వంటీ ట్వంటీ రావాలి కరెక్ట్ ఆన్సర్స్. ఇక్కడ సీలే మీరు సీలే అన్నీ పెట్టుకుని వెళ్ళారు అనుకోండి, థర్టీ క్వశ్చన్స్ మిగిలే కదా, అన్ని సీలు పెట్టుకుంటూ వెళ్తే మీకు మార్కులు వస్తాయా? రావు. ఎందుకంటే ఆల్రెడీ సీలో ఎయిటీన్ కవర్ అయిపోయాయి కదా, కరెక్ట్ ఆన్సర్స్ ఎయిటీన్ కవర్ అయ్యాయి కదా, మహా అయితే ఇంకో రెండో మూడో నాలుగో ఐదో వస్తాయి. కాబట్టి అన్ని సీలు పెట్టుకుని వెళ్తే ఏమవుతుంది, థర్టీలో రెండో మూడో కరెక్ట్ అవుతాయి, మిగిలిన అన్ని రాంగ్ అవుతాయి. సో కరెక్ట్ ఆన్సర్స్ వచ్చే ఛాన్స్ లేదు, ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ లేదు. థర్టీన్ చూసుకుంటే ఏలో ఏలో థర్టీన్ ఉంటే ఇంక ఇక్కడ సెవెన్ మిగిలి ఉంటాయి, కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ లేదు. బీలో చూసుకుంటే ఒక ఎయిట్ మిగిలే ఆన్సర్స్, అది కూడా ఛాన్స్ లేదు. ఇక్కడ మీరు కరెక్ట్ ఆన్సర్స్ పెట్టిన వాటిలో మీరు కరెక్ట్ ఆన్సర్ అని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మీరు పెట్టినటువంటి ఆప్షన్స్లో ఏది తక్కువ ఉందో చూసుకోండి. ఏది తక్కువ ఉంది ఇక్కడ? డి తక్కువ ఉంది. కాబట్టి డి అనేటువంటి ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి కదా, ఈ తక్కువ ఉన్నటువంటి ఆప్షన్స్ మీరు ఏం చేస్తారంటే మిగిలిన ముప్పై క్వశ్చన్స్లు ఉన్నాయి కదా, ఈ ముప్పై క్వశ్చన్స్కి ముప్పై పెట్టేమంట్లా, ఈ ముప్పై క్వశ్చన్స్లో ఇంకో చిన్న ట్రిక్ అప్లై చేయండి. ఏంటి? లెంత్ ఆన్సర్, లెంత్ ఆప్షన్ ఎక్కువ ఉన్న క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఒక ఐదో రెండో మూడో వస్తాయి. ఆ లెంత్ ఆప్షన్ ఉన్నటువంటి వాటిని సెలెక్ట్ చేసుకుని ఆన్సర్స్ పెట్టేసేయండి. అలా రెండు వచ్చాయి అనుకోండి, ఇక మిగిలిన ఎన్ని? ఇరవై ఎనిమిది మిగిలాయి. ఈ ఇరవై ఎనిమిదిలో మీకు ఎలిమినేషన్స్లో అంటే రెండు ఖచ్చితంగా ఆన్సర్ కాదు, రెండు మాత్రం గ్యారంటీ ఆన్సర్ ఉంది, రెండిట్లో ఆన్సర్ ఉంది అనే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఒక రెండు వచ్చాయి అనుకోండి. ఆ రెండిట్లో మీరు మీరు గట్ ఫీలింగ్తో ఆ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకుని పెట్టుకుంటే అక్కడ కూడా కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక మిగిలిన ఎన్ని క్వశ్చన్స్ మనకి? ఇరవై ఆరు. ఈ ఇరవై ఆరు మనం ఏంటంటే ఇరవై ఆరు క్వశ్చన్స్ మనల్ని అడవులో తీసుకెళ్ళి వదిలేసినట్టు అనమాట. మనకి ఏం తెలియదు, కళ్ళు మూసుకుని అయితే లాటరీ వేసి అదో ఇదో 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 పెట్టేస్తాం. ఇప్పుడు అలా కాకుండా ఈ ఇరవై ఆరు క్వశ్చన్స్ని ఏం చేయాలంటే, చాలామంది ఏం చేస్తారు, ఇరవై ఆరు క్వశ్చన్లు మిగిలిపోయాయి కదా, ఏ ఒకటి ఏ కొట్టాం, ఒకటి ఏ దిద్దాం, ఒకటి బి దిద్దాం, ఒకటి సి దిద్దాం, ఒకటి డి డి క్లిక్ చేసాం, ఇంకోటి ఈ క్లిక్ చేసాం, అలా డి క్లిక్ చేసాం, ఏ క్లిక్, అలా ఇష్టం వచ్చినట్టు పెడతారు. Ninety nine point nine nine percent ఇలాగే పెడతారు. ఇలా పెడితే పోతారు. ఇలా పెట్టకుండా మనకు మిగిలిన ఇంకా రావాల్సినవి ఇరవై ఆరు ఆన్సర్స్. ఇరవై ఆరులో మ్యాక్సిమం మనకి ఎన్ని రావాలి? ఒక యావరేజ్గా ఫోర్ వేసుకున్నాను అనుకోండి, ఒక ఏడు మార్కులు రావాలి, ఒక ఏడు ఏడు ఆన్సర్స్ రావాలి. అంటే ఇరవై ఆరు మనకు తెలియని వాటి నుంచి ఏడు క్వశ్చన్ ఏడు ఎక్స్ట్రా మార్కులు తెచ్చుకుంటే జాబు మరి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది కదా. ఏడు మినిమం మనకి ఏడు మార్కులు ఇక్కడ తెచ్చుకోవాలంటే ఇక్కడ ఆప్షన్స్లో ఏం తక్కువ ఉన్నాయి? థర్టీన్, మనకు ఏలు థర్టీన్ ఉన్నాయి, బీలు ఏమో ట్వెల్వ్ ఉన్నాయి, సిలు ఎయిట్ ఉన్నాయి, డీలు మాత్రం సెవెనే ఉన్నాయి కదా. అంటే ఇక్కడ ఎక్కువ ఆన్సర్స్ అయ్యేటువంటి అవకాశం మిగిలింది ఇంక దేనికి మిగిలింది? డీకి మిగిలింది కదా. కాబట్టి బ్లైండ్గా అన్ని డీలకి టిక్కులు పెట్టుకుంటూ పోండి, అన్నిటికీ డీలు టిక్కులు పెట్టుకుంటూ పోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా ఒక ఏడు మార్కులు కలిసే ఛాన్స్ ఉంటుంది. అర్థమవుతుందా అండి మీకు? ఎందుకనంటే ఏలో థర్టీన్ ఆల్రెడీ కరెక్ట్ అయ్యాయి కాబట్టి మ్యాక్సిమం ఒక ఏడే ఛాన్స్ ఉంటాయి. బిలో ఆల్రెడీ ఎయిటీన్ కరెక్ట్ అయ్యే ట్వెల్వ్ కరెక్ట్ అయ్యాయి కాబట్టి మనకి ఇంకో ఎయిటే కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సిలో ఎయిటీన్ కరెక్ట్ అయ్యాయి కాబట్టి రెండే కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి వీటిని చూస్ చేసుకుంటే మనకు వచ్చే మార్కులు తక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అదే డీకి చూసుకుంటే కేవలం మనం కరెక్ట్గా పెట్టినప్పుడు ఏడే కరెక్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా అక్కడ ప్రాబబిలిటీ పన్నెండు మార్కులు ఉంది కాబట్టి ఈ పన్నెండుకి మనకు మిగిలిన క్వశ్చన్స్ అన్నీ ఇట్లా పెట్టుకుంటూ పోతే ఎన్ని వచ్చి కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటే టెన్ ట్వెల్వ్ కాకపోయినా మన బ్యాడ్ లక్ అయినా టెన్ ఏ నైన్ కరెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే బ్లైండ్గా పెట్టి జీరో మార్కులు తెచ్చుకుంటే కంటే ఇలా ఏ ఏ ఆప్షన్కి ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ అయ్యాయని చూసుకొని దేనికి లీస్ట్ కరెక్ట్ ఆప్షన్ అయ్యింది అనే దాన్ని అబ్జర్వ్ చేసుకొని దాన్ని అన్నీ ఒకటే దిద్దుకుంటూ ఒకటే క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు బ్లైండ్గా పెట్టే మార్కుల కంటే కూడా ఒక ఏడు ఎనిమిది మార్కులు కరెక్ట్ ఎక్స్ట్రా వచ్చేటువంటి ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఎలిమినేషన్ టెక్నిక్లో రెండు ఆప్షన్స్ మనం ఆన్సర్ ఉంటుందని తెలిసినప్పుడు మాత్రం ఈ ట్రిక్ అప్లై చేయకండి. లాంగ్ లెంత్ ఆప్షన్ ఉంటుంది ఆ ఫోర్ ఆప్షన్స్లో, అప్పుడు అదే అది కరెక్ట్ అయ్యే ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి అది కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎలిమినేషన్ టెక్నిక్ ఫాలో అయిపోయాక ఫస్ట్ మీకు వచ్చినవన్నీ సెలెక్ట్ చేసేసుకోండి, రాసేసేయండి, ఏబిసిడి సపరేట్ చేసేసుకోండి. తర్వాత ఎలిమినేషన్ టెక్నిక్ ఫాలో అయ్యి గట్ ఫీలింగ్తో రెండు కరెక్ట్ అయ్యాయి అని అనుకున్నప్పుడు ఆ రెండింటిలో ఒకటి మీరు పెట్టుకొని వెళ్ళిపోండి. ఆ తర్వాత లెంత్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని చూస్ చేసుకోండి. అది కూడా పోయాక ఇక మనం బ్లైండ్ అయిపోయింది, చేతులు అయితే ఇక ఏం లేవు, వాటికి అసలు ఆన్సరే తెలియదు మనకి. అలా అనుకున్న సమయంలో మీరేం చేయాలి అంటే ఈ ఆప్షన్స్లో దేనికి లీస్ట్ ఆన్సర్స్ కరెక్ట్ అయ్యాయో చూసుకొని బ్లైండ్గా మిగిలిన అన్నింటినీ వాటినే క్లిక్ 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 చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మీకు గ్యారంటీగా ముందు కంటే ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. అదేవిధంగా మన Aarush eduzone యాప్లో లైవ్ క్లాసెస్ ప్రతిరోజు వస్తున్నాయి, ఇంగ్లీష్ క్లాసెస్ ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.